A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union. ఇవ్వాలి మేము ఇచ్చిన మాట వెంటనే నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలను. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీ కార్యకర్తలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, ఉక్కుపాదం మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. ఇవ్వాలి సుప్రీంకోర్టు ప్రకారం గ్యారెంటీ వెంటనే, ఇవ్వాలి సుప్రీంకోర్టు ప్రకారం గ్యారెంటీ వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
అంగన్వాడీలు గత పది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై మంది అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తుంటే ప్రభుత్వం కనీసం చర్చలు జరపడం కాదు కదా, ఈ సమ్మెను పరిష్కరించాలి అనేటువంటి చిత్తశుద్ధి లేకుండా ఈరోజు వ్యవహరిస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు మేము అన్ని హామీలు అమలు చేశామని. మరి అన్ని హామీలు అమలు చేసినప్పుడు పాదయాత్ర నాడు ఇచ్చిన అంగన్వాడీల హామీ గురించి మాట్లాడుతూ ఈరోజు సమ్మె చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అన్ని చేసినప్పుడు ఇది ఎందుకు చేయడంలా అంటే పాదయాత్ర హామీలు మర్చన్న పోయిండలా, లేదనుకుంటే ప్రభుత్వం కావాలనే కార్మికులకు ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నిర్లక్ష్యమన్నా చేసిండాల. ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. బొత్స బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు, మీరు కనుక సమ్మె నిర్వహించకపోతే తాళాలు పగలగొడతారు. ఎవరు తాళాలు పగలగొడతారు? అంగన్వాడీ సెంటర్లు ఎవరు? ఇవి ప్రభుత్వాలు కాదా? ఈ ప్రభుత్వంలో అంగన్వాడీ కార్మికులంతా భాగం కాదా? వాళ్ళందరూ కూడా మీ అన్ని రకాల గత నాలుగున్నర సంవత్సరాల్లో ప్రభుత్వం నిర్వహించిన అన్ని రకాల సేవా కార్యక్రమాల్లో, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో వీళ్ళు భాగస్తులు కదా. మరి అప్పుడు లేనటువంటి పరాయితనం ఈ రోజు ఎందుకు వచ్చింది అంటే సమ్మె చేస్తే పరాయి వాళ్ళు అవుతారు, సమ్మె చేయకుండా బానిసల్లాగా మీరు చెప్పిన అన్ని పనులు చేస్తే మీ వాళ్ళు అవుతారా? ఇదేనా న్యాయం? దీనికేనా మీరు అధికారంలో సామాజిక సాధికారికత గురించి మాట్లాడుతున్నది? అందుకనే మేము ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అంగన్వాడీ కార్మికులకు న్యాయమైన డిమాండ్, తెలంగాణలో ఏదైతే వేతనం ఇస్తున్నారో దానికి వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని మీరు చెప్పారు, అది అమలు చేయమంటున్నారు. గ్రాడ్యుటీ సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్ రాష్ట్రంలో అనేక అనేక రాష్ట్రాల్లో అమలు అవుతుంది. పక్కన తమిళనాడులో అమలు చేశారు, కేరళలో అమలు చేస్తున్నారు, రాజస్థాన్లో అమలు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు కార్మికులు కోరుకుంటున్నారు. దానికి ఏమి ఇబ్బంది ఉంది మీకు? అంటే ప్రభుత్వం పక్క రాష్ట్రాలతో చాలా విషయాల్లో పోటీలు పడి పోల్చుకుంటారు, వేతనాల విషయంలో మాత్రం దాని వైపు కన్నెత్తి చూడరు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా సరే అంగన్వాడీ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలా, సమ్మెను విరమింపజేయాలా. ఒకవైపు సమ్మె ఇది జరుగుతుండగానే ఇతర అన్ని రంగాల కార్మికులు సమ్మెలోకి వస్తున్నారు. ప్రభుత్వం వాస్తవం మీద గుర్తించాలా. ఈరోజు మున్సిపల్ కార్మికులు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. అదేవిధంగా పంచాయతీ కార్మికులు చేస్తున్నారు. నిన్నటి నుంచి సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న కార్మికులు నిన్నటి నుంచి సమ్మెకు పోయారు. ఇంకా అనేక రంగాలు ఇతర రంగాల్లో కార్మికులు కూడా సమ్మెలేకపోతున్నారు. అంటే మీరు